అందరికీ నమస్కారం. నా పేరు మల్లయ్య, ఎంఈఓ టూ సంఘం. మాకు ఈరోజు ఆ, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాలు ఒకటి నుంచి పది తరగతుల వరకు దాదాపు పద్నాలుగు వేల ఐదు వందల నలభై ఆరు పుస్తకాలు ఈరోజు రిసీవ్ చేసుకోవడం జరిగింది. వాటిల్ని అధికారుల ఆదేశాల మేరకు ప్రైమరీ క్లాసెస్ అన్నీ కూడా ఒక రూమ్లో, అట్లాగే హై స్కూల్కి సంబంధించినటువంటి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు సంబంధించినటువంటి ఇంకొక రూమ్లో ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఆధారంగా వాటిని భద్రపరచడం జరిగింది. వీటన్నిటికి కూడా ఇబ్బంది లేకుండా పకడ్బందీగా ఎటువంటి వర్షం వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మేము వీటిని సెక్యూర్ చేయడం జరిగింది. ఇంకా రోజువారీ కార్యక్రమాల భాగంగా రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి కానీ అన్ని కిట్లు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి వాటికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా అన్నీ తీసుకుంటా ఉన్నాం.
మొత్తం ఎన్ని బుక్స్ బుక్స్ వచ్చాయి సార్?
మొత్తం పద్నాలుగు వేల ఐదు వందల నలభై ఆరు పుస్తకాలు వచ్చున్నాయి. రెండో విడత కూడా మళ్ళీ తర్వాత వస్తాయి. అప్పుడు వచ్చినప్పుడు మొత్తం
అన్ని ఫుల్ఫిల్గా వచ్చాయా, కొరత ఏమైనా ఉన్నాయా సార్?
కొన్ని కొరవ ఉన్నాయి సార్. టెన్త్ క్లాస్ మొత్తం వచ్చున్నాయి. తొమ్మిదో తరగతికి సంబంధించి కొన్ని రావాల్సి ఉన్నాయి. ప్రైమరీ దాదాపు వచ్చున్నాయి.